గంట సేపు ఉంటాయా?
నేను 97, 98 నుంచి నారాయణ భాస్కర్ గారు ఇక్కడ పోటీ చేసిన దగ్గర నుంచి ఈ పార్టీలో పనిచేస్తూనే ఉన్నాను. అప్పుడు ఎన్ఎస్ఏలో వర్క్ చేయటం, దాంట్లో ఏదో కార్యవర్గంలో పనిచేయటం జరిగింది. ఆ తర్వాత 2003, 2004లో ఖమ్మం నగర కాంగ్రెస్ టౌన్ కాంగ్రెస్ లో జనరల్ సెక్రటరీగా చిన్న ఒక కమిటీలో స్థానం ఇచ్చారు. దాని తర్వాత జిల్లా కాంగ్రెస్ లో వర్కింగ్ మన అధికార ప్రతినిధిగా, మరి అదేవిధంగా జనరల్ సెక్రటరీగా అవకాశం ఇచ్చారు. అలా తర్వాత 2009-10లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శిగా బొత్స సత్యనారాయణ గారి కమిటీలో కార్యవర్గంలో కార్యదర్శిగా అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత 2016లో ఇక్కడ మామిడిగూడెం 36వ డివిజన్ నుండి కార్పొరేటర్గా ఎన్నిక కావటం జరిగింది. దాని తర్వాత 2021లో మళ్ళీ పోటీ చేయటం, అక్కడ కొన్ని కారణాల వల్ల ఓడిపోవటం జరిగింది కార్పొరేటర్గా. మళ్ళా 2019లో ఇక ఖమ్మం నగర వర్కింగ్ ప్రెసిడెంట్గా అవకాశం వచ్చింది పార్టీ తరఫున. ఇప్పుడు మార్చారు పేరు, corporation president city Congress committee, corporation president city Congress, corporation president అంటారు. నాకు అవకాశం ఏఐసిసి, మరి అదేవిధంగా ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్న ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు, తుమ్మల యుగేందర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మన ఎంపీ రఘురామ్ రెడ్డి గారు, అందరూ తలా ఒక మాట నా గురించి మంచిగానే చెప్పారు. కాకపోతే నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అడగటం జరిగింది. అప్పుడు గతంలో కూడా 2019లో కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అడగటం జరిగింది. ఆ రోజు ఉన్న రాజకీయ పరిణామాలు మరి ఈ రోజు కూడా అదే పరిస్థితి. నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా కార్పొరేషన్ ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చారు. ఏ పదవి ఇచ్చినా చిన్నదైనా పెద్దదైనా ప్రజలకి, పార్టీకి, కార్యకర్తలకి అందుబాటులో ఉంటూ పనిచేయటం నాకు అలవాటు.
దాంట్లో మనకి ఎంత పదవి అనేది కాదు, మనం చేసే దాంట్లోనే మనకి పేరు వస్తుందని బలంగా నమ్మే వ్యక్తిని నేను కాబట్టి నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాకు మంచి అవకాశం ఇచ్చారు అనుకుంటున్నాను. రానున్న దీన్ని దృష్టిలో పెట్టుకొని నాకు ఏఐసిసి నుంచి ఆర్డర్ ఫామ్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచే నేను పని మొదలు పెట్టడం జరిగింది. ఖమ్మం నగరంలోని 3 టౌన్ ప్రాంతం మొత్తం కార్పొరేటర్లు, మరి అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, చిన్న కార్యకర్తలు కూడా వాళ్ళ ఇళ్ళకి పోయి నేనే స్వయంగా వాళ్ళని కలిసి రావటం జరుగుతుంది. వాళ్ళ అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు తెలుసుకొని ఇక్కడికి రావటం జరుగుతుంది. అదే 3 టౌన్ కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు 1 టౌన్ కూడా పూర్తిగా కలవటం జరిగింది. 2 టౌన్ ప్రాంతం కూడా సగం వరకు కలిసిన ఏదున్నా వాళ్ళు మన దగ్గరికి ఆఫీస్లో కూర్చుంటే రావటం కాదు, ఫీల్డ్ మీద పనిచేసే అలవాటు ఉంది కాబట్టి ప్రతి కార్యకర్తని, కార్పొరేటర్ని డివిజన్లో కలిసి అందరినీ కలుపుకొని పోవాలనేది నా ఉద్దేశం. దాని తద్వారా పార్టీ బలోపేతం కావాలన్నది ప్రధాన నా ఆలోచన. దాంట్లో భాగంగానే డివిజన్లన్నీ తిరిగిన కలిసిన ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఈ పార్టీని ముందుకు తీసుకుపోవటానికి అంటే రానున్న కార్పొరేషన్ ఎన్నికలు అతి త్వరలో రానున్నాయి కాబట్టి వాటికి డివిజన్ కార్యకర్తల్ని, నాయకుల్ని సమాయత్తం చేయడానికి కావాల్సిన చర్యలు, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఆధునిక పద్ధతుల్లో సోషల్ మీడియాని వినియోగించుకొని మరి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు, అభివృద్ధి, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు చేస్తున్న ఖమ్మం నగరంలోని అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలన్నది నా లక్ష్యం. దాంట్లో భాగంగా ప్రతి డివిజన్ తిరిగి దానికి కావాల్సిన నిర్మాణంకి కావాల్సిన చర్యలు చేపడుతున్నాను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని సరిగ్గా వినియోగించుకొని, అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుందంటే కాంగ్రెస్ గ్రూప్ ఉంటే దాంట్లోనే ఒక 10 గ్రూపులు ఉంటే అందులోనే తిరుగుతుంటే మనం ఏమనుకుంటాం అంటే అందులో పెట్టేసి అందరికీ బాగా ప్రచారం చేసినాం అనుకుంటున్నాం. కాబట్టి అట్లా కాకుండా ప్రతి డివిజన్ లో మనం నిజంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేశామో దాన్ని ప్రజలకు వెళ్ళే విధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని ఎలా తీసుకుపోవాలనేది నా దగ్గర ఒక యాక్షన్ ప్లాన్ ఉంది. ఎందుకంటే గతంలో కూడా నేను ప్రజలకి ప్రతిరోజు ప్రతి ఇంటికి నా మెసేజ్ వెళ్ళే విధంగా 2014 నుంచి నేను చేసి దాన్ని ఇప్పుడు ఇంకా సౌకర్యవంతంగా ఇంకా మీరు టెక్నాలజీ పెరిగింది కాబట్టి దాన్ని యూజ్ చేసుకొని ఖర్చు తక్కువతోనే వెళ్ళిపోయే విధంగా కార్యకర్తలను, నాయకుల్ని సమాయత్తం చేస్తాం. అదేవిధంగా మరి ఏ కార్యకర్తలు కొత్తగా మొన్న ఎలక్షన్ ముందర కానీ ఎలక్షన్ తర్వాత కానీ పార్టీలోకి కార్పొరేటర్లు అనుకోండి, కాంగ్రెస్ నాయకులు అనుకోండి, ఇందులోకి రావటం జరిగింది పార్టీలోకి. అలాగే గతం నుంచి పనిచేస్తున్న కార్యకర్తలను కూడా మరి అందరినీ కలిపి ఏడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోతూ ఎవరికి మరి గ్యాప్ లేకుండా, పార్టీకి వాళ్ళకి గ్యాప్ లేకుండా, అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే నా పరిధిలో అవి పరిష్కారం చేసుకుంటూ, నాతో కానప్పుడు ఇప్పుడు తుమ్మల యుగేంద్ర గారు వారంలో 2-3 రోజులు ఇక్కడ ఉంటారు, అదేవిధంగా మంత్రి గారు కూడా 2-3 రోజులు ఉంటారు. కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి సమస్యలను పరిష్కరించడానికి 100% నా వైపు నుంచి చేయడానికి నేను సన్నద్ధంగా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటాను. మరి అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు కూడా నాకు ఎక్కడికి పోయినా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పాత వారు కొత్త వారు అందరూ కూడా నాకు ఈ పదవి రావటం చాలా సంతోషంగా ఉందని అందరూ వ్యక్తపరచడం వాళ్ళని కలిసినప్పుడు చాలా సంతోషించదగ్గ విషయం. దాంతోనే నాకు కూడా ఇంకా బూస్టింగ్ ఇచ్చినట్టుండి ఇంకా పనిచేయాలనే తపన పెరిగింది. కాకపోతే ఇప్పుడు రఘునాథపాలెం ఎలక్షన్లో కూడా బిజీగా ఉన్నా, అయినప్పటికీ 1 town, 3 town, 2 town ప్రాంతం పూర్తిగా నాయకులందరినీ కలవటం జరిగింది.